Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటే నన్ను చూస్తున్నావు? పుట్టింటికి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళు. ఇప్పుడు నేను నిన్నేమీ ఆపటం లేదు. ఇంతకీ నా డాక్టర్ మామ ఇంట్లో ఉన్నాడో లేదో ఫోన్ చేసి నన్ను కనుక్కోమంటావా అని వెటకారంగా అడిగాడు రుద్ర. కన్నీళ్లతోనే రుద్ర వైపు చూస్తూ డోర్ ఓపెన్ చెయ్యరా అని సీరియస్గా అన్నది యష్మి. నేను డోర్ ఓపెన్ చేయటమేంటే, అయినా నీకు డోర్ ఓపెన్ చేసుకోవటం రాదా? వచ్చు కదా, మరి ఓపెన్ చేసుకొని వెళ్ళు అని సాగదీస్తూ అన్నాడు రుద్ర. రుద్ర, నాకు చాలా కోపం వస్తుంది, నువ్వు డోర్ ఓపెన్ చెయ్యి. నువ్వు లాక్ వేశావు అని నాకు అర్థమయ్యింది. నువ్వు ఇప్పుడు డోర్ ఓపెన్ చేస్తావా లేదా అని మరొకసారి సీరియస్గా అడిగింది యష్మి. ఇది నా ఇల్లు, నా రూమ్, నా డోర్, నా ఇష్టం. నేను లాక్ వేసుకున్నాను. నువ్వు తీసుకోవాలి అనుకుంటే తీసుకో, నేను అయితే నీకు వద్దు అని అబ్జెక్షన్ చెప్పటం లేదు కదా, అలానే నీకు నేను అడ్డంగా కూడా నిలబడలేదు కదా అని చాలా కేర్లెస్గా అంటూ ఎదురుగా టీపాయ్ మీద ఉన్న మ్యాగజైన్ తీసుకొని ఓపెన్ చేసి చదవటం మొదలుపెట్టాడు రుద్ర. అప్పటికే తనలో కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉండటంతో కింద పడేసిన బ్యాగుని తన చేతిలోనికి తీసుకుని కోపంగా రుద్ర మీదకు విసిరేసి, ఏంట్రా అసలు ఏంట్రా నీ భయరా, ఇక్కడ ఉంటే నన్ను నువ్వు అస్సలు పట్టించుకోవటం లేదు. సర్లే నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టటం అని నేను నా పుట్టింటికి వెళ్ళిపోతుంటే అలా కూడా నన్ను వెళ్ళనివ్వవా? నన్ను కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? ఎప్పుడు నన్ను ఏడిపిస్తూనే ఉంటావా? నేను ఏడుస్తుంటేనే నీకు ఆనందమా? ప్రేమించాను అంటూ అప్పుడు ఏడిపించావు, స్టోర్ రూమ్లో తాళి కట్టి ఆ విధంగానూ ఏడిపించావు, ఆ తర్వాత ఇదిగో ఇలా ఇదేదో ఒక రకంగా మాటలతోనూ చేష్టలతోనూ నన్ను ఏడిపిస్తూనే ఉన్నా. కానీ నువ్వు మాత్రం చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఇలా కూర్చొని నా మీద కౌంటర్లు వేస్తున్నావు, అంతేనా అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకొని అడిగింది యష్మి. రుద్ర చిన్నగా నవ్వుతూ ఆమె చేతుల మీద తన చేతులు వేసి, I'm sorry నే, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే, ప్లీజ్ నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు. నువ్వు నన్ను కాదు అనుకుంటూ పుట్టింటికి వెళ్ళిపోతే నాకు ఇక్కడ ఏమీ తోచదే. ఏదో కోపంలో ఉండి నేను నిన్ను నాలుగు మాటలు అన్నానే కానీ నార్మల్గా అయితే నేను నిన్ను ఏదైనా అంటానా అని చాలా నార్మల్గా ఆమెతో మాట్లాడాడు. సిచ్యువేషన్ ఆమె ఎంత సీరియస్గా తీసుకుంది అనేది అతడు అర్థం చేసుకోకుండా.
అంటే నీకు ఏమీ తోచదు కాబట్టి నీ పెళ్ళంగా నేను ఈ ఇంట్లో పడి ఉండాలి అంతేనా అని అన్నది యష్మి. అప్పటికి కూడా చాలా కూల్గా ఆమెతో మాట్లాడాలి అనుకున్న రుద్ర ఆమె మాటలకి తనలో ఉన్న కోపం బీపీ మీటర్ పెరిగిపోవటంతో, ఏంటే నిన్నటి నుంచి చూస్తున్నాను తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నా గురించి నీకు తెలియదా? అన్నీ తెలిసే కదా మరలా నువ్వు నా దగ్గరికి ఇక్కడికి వచ్చావు, అన్నీ నువ్వు అడ్జస్ట్ అవుతున్నావు, దానికి నేను కాదు అని అనటం లేదు. ఇప్పుడు ఎందుకు ఇలా గోల చేస్తున్నావు? ఇప్పుడు కూడా నేను చేసింది తప్పు అని తెలుసుకుని నీకు సారీ చెప్తున్నాను కదా, మరలా ఎందుకు పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇంతగా బెట్టు చేస్తున్నావు? నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోయినా సరే నిన్ను మరలా ఇక్కడికి వెనక్కి తీసుకొని రావటం నాకు నిమిషంలో పని, పెద్ద టైం కూడా పట్టేది కాదు. కానీ ఇదిగో నువ్వు ఇలా నా మీద అలిగి కోపంతో నీ పుట్టింటికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నిన్ను నువ్వు చెప్పిన మాట నేను వినాలి అనుకోలేదు, దానికి వేరే టెన్షన్స్ నా ఆలోచనలు నాకు ఉన్నాయి, అందుకే నువ్వు చెప్పేది నేను వినలేదు. అంతకు మించి టిఫిన్ తినేటప్పుడు నువ్వు ఆయన్ని జాలిగా చూస్తుంటే నాకు నీ గురించి చాలా భయం పట్టుకుంది. ఒకవేళ ఆయన నీకు ఏదైనా ఒక మాట చెప్తే అప్పుడు నువ్వు ఆ మాటను నమ్మేసి మరలా ఎక్కడ చిక్కుల్లో పడతావో, ఆ తర్వాత నువ్వు నీతో పాటు నేను మన బిడ్డ ఇద్దరం కూడా బాధపడాలి అని అలా సాంబార్ మీద పోసానే తప్ప నాకు మనసులో వేరే ఉద్దేశం ఏమీ లేదే అని అంత కోపంలో కూడా నిదానంగా ఆమెకు అర్థమయ్యే విధంగా నచ్చ చెప్పాలి, ఆమెను పుట్టింటికి పోకుండా ఆపాలి అని ట్రై చేశాడు. మరీ నేను నీకు అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా రుద్ర? ఒకప్పుడు సంధ్య స్టోర్ రూమ్లో ఉంది అంటే భయపడి అటు వెళ్ళాను. ఆ ఒక్కసారి నేను రేష్మ చెప్పిన మాటలు విని తప్పు చేశాను అని ప్రతిసారి కూడా ఎవరు ఏది చెప్పినా ఆ మాటలను నమ్మేసి అలానే తప్పు చేస్తాను అని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే మీ నాన్న గురించి నాకు ఏమీ తెలియదు, ఆయన పసిపిల్లాడు, ఆయన చేసేవి అన్నీ ఒప్పులు నేను అని నేను అనుకుంటున్నాను అని నువ్వు ఫీల్ అవుతున్నావా? లేకపోతే ఇది ఎప్పుడు ఇంట్లోనే పడి ఉంటుంది, వంటుంటి కుందేల్లా బ్రతుకుతుంది, దీనికి ఏమీ తెలియదు, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే టైం కూడా దీనికి ఉండదు, బావిలోని కప్పలా బ్రతుకుతుంది అని నువ్వు ఫీల్ అవుతున్నావా? నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు నా గురించి ఇప్పుడు చెప్పు రుద్ర, నేను వింటాను. ఒకప్పుడు నేను నిన్ను ఎదిరిస్తే నాలో ఉన్న ధైర్యమే నీకు నచ్చింది అని అప్పుడు చెప్పావు. కానీ కానీ ఇప్పుడు నన్నే నువ్వు పిరికిదానిని చేస్తున్నావు. అప్పుడున్న ధైర్యం ఇప్పుడు కూడా నాలో ఉంది. ఒకవేళ నేను ఎంత పిరికిదానిని అయినా సరే, వాళ్ళు ఎంత తప్పు చేసినా ఒక వ్యక్తిని చంపేంత కర్కశమైన మనసు మాత్రం నాకు లేదు రుద్ర, నా వల్ల కాదు. అలా ఒక మనిషిని చంపటానికి నాకు చేతులు రావు అని అన్నది యష్మి.
అంటే కరణ్ని నేను చంపాను అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? వాడు చేసింది తప్పు కాబట్టి నేను చంపాను అని అప్పటికే అసహనంగా ఉన్న రుద్ర ఆమెను అడిగాడు. కాదు కాదు రుద్ర కాదు, ఒక్క కరణ్ విషయంలోనే కాదు, ఇప్పటికీ నువ్వు చాలా మర్డర్స్ చేశావు, అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ నేను ఏ రోజు అది తప్పు అని నీకు చెప్పలేదు. ఎందుకంటే నువ్వు చేస్తుంది తప్పు కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నాకు తెలుసు. నువ్వు అలా చెయ్యగలవు, కానీ నేను అలా చెయ్యలేను. ఎందుకంటే నేను ఆడదాన్ని. అనుకోవచ్చు ఆడది ఆది పరాశక్తి అని, కానీ నా మనసు సున్నితంగానే ఉంటుంది తప్ప హార్ష్గా ఉండలేదు. ఎంత హార్ష్గా కూడా డెసిషన్స్ నేను తీసుకోలేను అని అన్నది యష్మి. ఇది ఏం మాట్లాడుతుంది? దీని ముందు నేను ఆ కరణ్ని మాత్రమే కదా చంపింది, మరి చాలామందిని చంపాను అంటుంది ఏంటబ్బా అని ఆలోచనలో పడిపోయాడు రుద్ర. ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నానో నీకు ఏమీ అర్థం కావటం లేదా అంటూ రుద్ర షర్ట్ కాలర్ పట్టుకొని, నువ్వే నువ్వే రుద్రనేత్రుడు అన్న విషయం నాకు తెలుసు అని ఒక్క క్షణం ఆగి అతని రెండు చేతులు పట్టుకొని, ఇదిగో ఇదిగో ఈ రెండు చేతులతో ఎంతోమందిని అతి కిరాతకంగా భయంకరంగా చంపావు అని కూడా నాకు తెలుసు. కానీ నువ్వు చేస్తున్నది మంచి పని, అందుకే నేను ఏ రోజు కూడా నీకు అడ్డు రాలేదు. అడ్డు రావాలి అని కూడా నేను అనుకోవటం రా లేదు రుద్ర. ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా నువ్వు చేసే పనికి నేను అడ్డు రాను అని అన్నది యష్మి. అప్పటి వరకు ఆమె అలా మాట్లాడుతుండటంతో కొంచెం అయోమయంకి లోనైన రుద్రకి తనే రుద్రనేత్రుడు అని యష్మికి తెలుసు అన్న విషయం ఇప్పుడు యష్మి నోటి నుండి బయటపడటంతో ఒక్కసారిగా షాకుకు గురి అయినట్లుగా కళ్ళు రెండు పెద్దవి చేసి ఆమె వైపు చూశాడు. ఇప్పటి వరకు తను బయట విషయాలు ఏవీ కూడా ఆమెతో డిస్కస్ చేయలేదు. ఆఖరికి బిజినెస్ గురించి కూడా ఆమెతో ఎప్పుడూ మాట్లాడటం లేదు. అటువంటిది ఇప్పుడు తను రుద్రనేత్రుడు అనే విషయం గురించి తన భార్యకు ఎలా తెలుసు? నేను అన్నీ కూడా బాగానే మేనేజ్ చేస్తున్నాను కదా యష్మికి తెలియకుండా, మరి ఎలా ఈ విషయం తనకు తెలిసింది అని అనుకుంటూనే ఉన్నాడు. ఏంటి ఈ విషయం నాకు ఎలా తెలిసింది అని ఆలోచిస్తున్నావా? నువ్వు అంత ఆలోచించాల్సిన అవసరం లేదు, నేనే చెప్తాను విను. నాకు ఇప్పుడు కాదు, నేను కోమాలో నుంచి బయటకు వచ్చిన రోజే నువ్వే రుద్రనేత్రుడు అని తెలుసు. ఇప్పటికీ నేను కోమాలో నుంచి బయటకు వచ్చి దాదాపు ఎనిమిది నెలలు దాటింది. ఓకే, అంతకుముందు నాకు నీ గురించి ఏమీ తెలియదు, కానీ తర్వాత పూర్తిగా తెలిసింది. అయినా సరే నువ్వు అర్ధరాత్రి పూట మమ్మల్ని వదిలిపెట్టి బయటకు వెళ్తున్నా ఏ రోజు కూడా నేను నిన్ను ఆపలేదు, ఆపాలి అనుకోలేదు. నువ్వు బయటకు వెళ్తే మేమిద్దరం ఉండటం భయం అని కూడా నేను నీకు చెప్పలేదు. పోతే ఇక్కడ నాది నా కొడుకు ఇద్దరు ప్రాణాలు మాత్రమే, కానీ నువ్వు అటు రుద్రనేత్రుడిగా మారి ఎంతోమంది ప్రాణాలను కాపాడతావు. అందుకే మా ప్రాణాల గురించి కూడా నేను ఎప్పుడూ లెక్క చెయ్యలేదు అని అన్నది యష్మి.
యష్మి అంటూ వణుకుతున్న గొంతుతో ఆమె చేతిని పట్టుకోవటానికి ట్రై చేశాడు రుద్ర. వద్దు వద్దు రుద్ర వద్దు, నువ్వు నన్ను అస్సలు టచ్ చేయొద్దు. ఈరోజు నాలో ఉన్న కోపం బాధ అంతా కూడా నీతో చెప్పేసుకొని నువ్వు నన్ను టచ్ చేస్తే ఖచ్చితంగా నేను నా మనసులో ఉన్న బాధని నీతో చెప్పలేను అని ఏడుస్తూ మోకాళ్ళ మీద కింద కూర్చొని తల కొట్టుకుంటూ, ఆఖరికి ఆఖరికి నువ్వే రుద్రనేత్రుడు అని తెలిసి నీ కన్న తండ్రి నిన్ను చంపాలి అని ట్రై చేశాడు. అందుకే ఆ రోజు నీ చేతికి గాయమయ్యింది. అదే నాకు తెలియకుండా నువ్వు కర్చీఫ్ కట్టుకొని మేనేజ్ చెయ్యాలి అని చూశావు. ఆ విషయం కూడా నాకు క్లారిటీగా తెలుసు అని అన్నది యష్మి. రుద్రకి యష్మి అలా మాట్లాడుతుంటే ఎలా రెస్పాండ్ ఇవ్వాలో కూడా తెలియలేదు. ఒక అడుగు వెనక్కి వేయటానికి కాలు జరిపాడు. కానీ వెనక సోఫా ఉండటంతో సోఫాలో కూలబడిపోయాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.